ఉమ్మడి నల్గొండ జిల్లాలో పదేళ్ల బాలికపై అత్యాచారం కేసులో నల్గొండ కోర్టు తీర్పు వెలువరించింది. దోషికి 24 ఏళ్ల జైలు శిక్షతో పాటు 40,000 రూపాయల జరిమానా విధించింది. బాధితురాలికి 10 లక్షల పరిహారం చెల్లించాలని న్యాయస్థానం ఆదేశించింది. 2023లో మార్చిలో నల్గొండ రూరల్ పోలీస్ స్టేషన్లో ఈ కేసు నమోదైంది. ఈ కేసులో పోక్సో కోర్టు ఇన్ఛార్జ్ జడ్జి తీర్పు వెలువరించారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో పదేళ్ల బాలికపై అత్యాచారం కేసులో నల్గొండ కోర్టు తీర్పు వెలువరించింది. దోషికి 24 ఏళ్ల జైలు శిక్షతో పాటు 40,000 రూపాయల జరిమానా విధించింది. బాధితురాలికి 10 లక్షల పరిహారం చెల్లించాలని న్యాయస్థానం ఆదేశించింది. 2023లో మార్చిలో నల్గొండ రూరల్ పోలీస్ స్టేషన్లో ఈ కేసు నమోదైంది. ఈ కేసులో పోక్సో కోర్టు ఇన్ఛార్జ్ జడ్జి తీర్పు వెలువరించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ పుల్లారావు అందిస్తారు. పుల్లారావు,
మౌనిక, నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పోక్సో న్యాయస్థానం ముఖ్యంగా ఇటీవల కాలంలో బాలికల పట్ల అకృత్యాలకు అఘాయిత్యాలకు పాల్పడుతున్న వారి పట్ల మాత్రం కఠినంగా వ్యవహరిస్తూ తీర్పునిస్తున్న నేపథ్యం అయితే ఉండడం జరిగింది. దీనికి సంబంధించి జడ్జిగా వ్యవహరిస్తున్నటువంటి ఇన్ఛార్జ్ సోదరుని అనేక రకమైన తీర్పులు ఇస్తూ ఎవరైతే బాలికల పట్ల ఈ విధంగా కామపిశాచంగా వ్యవహరిస్తారో వారి పిల్లలు రైలు పరిగెత్తిస్తారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇటీవల కాలంలోనే అంటే ఆ విధంగా వ్యవహరిస్తున్న వ్యక్తుల పట్ల కఠిన కారాగార శిక్షలతో పాటు కూడా ఉరిశిక్షలు కూడా విధించిన నేపథ్యం అయితే ఉంది. అయితే ఈ రోజు కూడా ఒక శిక్ష అయితే అమలుపరిచిన పరిస్థితి ఉంది. చిట్యాల మండలానికి సంబంధించేసి వలిపాకల గ్రామానికి చెందిన సోమల రాములు అనే అతను 3వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని ఇంట్లోకి ప్రవేశం చేసి, అంటే విద్యార్థిని ఒంటరిగా ఉన్న సమయంలో ఇంట్లో ప్రవేశం చేసి ఆ అమ్మాయి పట్ల పూర్తి స్థాయిలో అతను అకృత్యంగా వ్యవహరించాడు. అంటే ఈ 2018 సంవత్సరంలో జరిగినటువంటి విషయం. అంటే దాదాపు 7 సంవత్సరాల కాలం గడిచిన తర్వాత ఇదే విషయానికి సంబంధించేసి ఆ న్యాయస్థానంలో అనేక రకమైనటువంటి వార్తలు జరిగిన తర్వాత ఈ రోజు మాత్రం తీర్పు వెల్లడించడం జరిగింది. సో రాములు అనే వ్యక్తి ఈ విధంగా 3వ తరగతి విద్యార్థుల పట్ల మాత్రము అతను అఘాయిత్యానికి పాల్పడ్డ విషయము ధృవీకరణ కావడంతో అతనికి 21 సంవత్సరాల జైలు శిక్షతో పాటు 30,000 రూపాయల జరిమానా విధించడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే బాధితురాలుగా ఉన్నటువంటి విద్యార్థిని కూడా 10 లక్షల రూపాయల కుటుంబం ఎక్స్ప్రెషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అంటే కన్సర్వేషన్ తనకు ఆ బాలికకు ఇవ్వాలని చెప్పేసి కూడా తీర్పు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఇటీవల కాలం జరుగుతున్నటువంటి అన్ని విషయాలు, ముఖ్యంగా నల్గొండ జిల్లాకు సంబంధించి మాత్రము రోజా రమణి వ్యవహరిస్తున్న తీరు పట్ల మాత్రము అనేక మంది మాత్రం చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ విధంగా ఆ బాలికల పట్ల అఘాయిత్యాలకు, అంటే మైనర్ బాలికల పట్ల అఘాయిత్యాలకు పాల్పడుతున్న వ్యక్తులకు మాత్రం రోజా రమణి కఠిన శిక్షలు విధిస్తున్న పట్ల మాత్రం వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఈ విధంగా వ్యవహరించినట్లయితే మాత్రం తప్పనిసరిగా కూడా ఆ విధంగా ఉన్నటువంటి కాంపిటీషన్ మాత్రం తప్పనిసరిగా గుర్తించే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా నల్గొండ జిల్లా ప్రజలు మాత్రము భావిస్తున్న నేపథ్యం అయితే ఉంది. దానిలో భాగంగానే ఈ రోజు కూడా ఈ విధంగా వెళ్తున్న తీర్పు పట్ల మాత్రము అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఈ విధంగా వ్యవహరించినట్లయితే మాత్రం తప్పనిసరిగా భవిష్యత్తులో ఇలాంటి నేరాలు జరిగే అవకాశం ఉండదని చెప్పేసి కూడా అందరూ కూడా తమ యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్న పరిస్థితి నల్గొండ జిల్లా కనబడుతుంది.
Right Pullarao, thank you.